ఏ వ్యక్తి అయినా పరలోకానికి వెళ్ళాలి అంటే కొన్ని మెట్లు ఎక్కాలి. ఉదాహరణకు పరలోకం పైన ఉంది, మనం భూలోకంలో ఉన్నాం, భూమి మీద ఉన్నాం. ఈ లోకంలో ఉన్న మనం ఆ లోకం వెళ్ళాలి అంటే కొన్ని మెట్లు ఎక్కాలి. ఎత్తులో ఉంది కదా. ఆ మెట్లలో ప్రధానమైన మెట్టేంది అంటే మెట్టేంటి అంటే బాప్తిస్మం. బాప్తిస్మం తీసుకోకుండా మనం ఏ పని చేయడానికి కుదరదు. ఎందుకు కుదరదు అంటున్నానంటే చేయొచ్చు, కానీ అవి పరిగణలోనికి రావు. ఉదా మీకు అర్థమయ్యే భాషలో ఒక మాట చెప్తాను. ఇప్పుడు మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అనుకుందాం. మన డబ్బుల్ని బ్యాంక్లో దాచుకోవాలనుకున్నాం, మనం సేవ్ చేసుకోవాలనుకున్నాం. ఆ బ్యాంకులో పదిలంగా ఉండాలి అంటే మన పేరు మీద బ్యాంకులో ఏముండాలి? ఒక అకౌంట్ ఉండాలి, అంతేనా? అకౌంట్ లేకుండా మీరు డబ్బులు దాచుకోగలరా? బ్యాంక్లో దాచుకోలేం కదా. అదే అకౌంట్ ఉందనుకోండి, వేసుకోవచ్చు, అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది ఎలాగో పరలోకానికి వెళ్ళాలి అనుకునే మనం భూమి మీద చాలా పనులు చేస్తాం. ప్రార్థనకి వెళ్తాం, పాటలు పాడతాం, ఇంకా వస్తే వాక్యాన్ని చెప్తాం, దేవుని పనికి డబ్బులు ఖర్చు పెడతాం, పరిచర్య చేస్తాం, అనేక మందిని పిలుస్తాం, వాక్యాన్ని వినిపిస్తాం, వాక్యం చెప్పేవారిని పిలిపిస్తాం, వారికి అయ్యే ఖర్చు పెట్టుకుంటాం. ఇన్ని మంచి పనులు చేసిన మన జీవితంలో బాప్తిస్మం అనేది మనం తీసుకోకపోతే మనం పరలోకానికి వెళ్ళడానికి అర్హత లేదు. మరి మనం చేసే పనులన్నీ అంటే మన బాప్తిస్మం తీసుకొని ఈ పనులన్నీ చేసామనుకోండి, దేవుడు మనం చేసే పనిని మన ఖాతాలో వేస్తూ ఉంటారు. నా పేరు రత్నమణి, నేను బాప్తిస్మం తీసుకొని మీ దగ్గరకు వాక్యం చెప్పడానికి వచ్చాను అనుకోండి, నా అకౌంట్లో ఈ రోజు పడద్దు అనమాట. ఈ రోజు రత్నమణి కాళ్ళకూరు వెళ్ళింది, వాక్యం చెప్పింది, ఆమెకు రావాల్సిన ప్రతిఫలం ఇంత, ఈమెకి ఇస్తున్నాను అని దేవుడు నా అకౌంట్లో వేస్తారు. ఇప్పుడు నేను బాప్తిస్మం తీసుకోలేదనుకోండి, నేను ఎంత పని చేస్తున్నా కానీ అకౌంట్లోకి వెళ్ళదు. గుర్తింపు గుర్తింపు దేవుని దృష్టిలో గుర్తింపు పొందడానికి అవకాశం ఉండదనమాట. మీకు అర్థమయ్యడం కోసం చెప్తున్నాను. మన జీవితంలో బాప్తిస్మం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే కొంతమందికి, మాకు చిన్నప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు ఇప్పించారు కదండి, ఆర్సిఎంలో కానీ లేకపోతే మిగిలిన లూథరన్ కానీ మిగిలిన సంఘాలలో చిన్నప్పుడే బాప్తిస్మం ఇస్తారు మనకి. నేను కూడా నాది సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్, అయ్యగారు ఆర్సిఎం బ్యాక్గ్రౌండ్. మాకు కూడా సంఘాలలో చిన్నప్పుడే ఏ పండగ రోజున తీసుకెళ్తారు, పాస్టర్ గారు చిన్న గిన్నె లాంటిది పెట్టుకుని దానిలో వాటర్ పట్టుకుని చిలకరింపు బాప్తిస్మం ఇచ్చేస్తారు. ఇప్పుడు మీలో చాలామందికి ఏమనిపిస్తుంది అంటే, మా చిన్నప్పుడే మాకు బాప్తిస్మం ఇచ్చేశారు కదా, ఇంకా అది చాలు, నేను పరలోకానికి వెళ్ళిపోతాను అనుకుంటారు. రైటే, ఒకవేళ అది సరిపోయింది అనుకోండి, మనం సరిపెట్టుకుందాం. కానీ సరిపోతుందో లేదో చెప్పాల్సింది ఎవరు అంటే మన అమ్మ నాన్న కాదు, బైబిల్ చెప్పాలి. నాన్న నువ్వు తీసుకున్న చిన్ననాటి బాప్తిస్మం నీకు సరిపోతుంది అని బైబిల్ చెప్పింది అనుకోండి, చాలు, మనకి ఏదైతే మనం పరలోకం వెళ్ళడమేగా కావాలి. కానీ బైబిల్ చరిత్రలో చిలకరింపించిన దాఖలాలు లేవు.
నా మాట అర్థం? నేను ఏ సంఘాన్ని విమర్శించట్లేదు. మీరు ఆలోచించండి. ఇక్కడ కూర్చున్న వారంతా ఆ ఇద్దరు పిల్లలు తప్ప అందరూ కాస్త ఆలోచించగలిగిన వాళ్లే కదా. మిమ్మల్ని ఆలోచించమంటున్నా. బైబిల్లో ఎవరో వద్దు, యేసుక్రీస్తు ప్రభు వారే ఉన్నారు. ఆయన బాప్తీసం తీసుకున్నారు. తీసుకున్నారా లేదా? ఎక్కడ తీసుకున్నారు? యోర్దాను నదిలో తీసుకున్నారు. మరి మనల్ని రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు వారే నదిలోనికి వెళ్ళి తీసుకుంటే మనకు చిలకరింపు ఎలా సరిపోతుంది? మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ వయసులో బాప్తీసం తీసుకున్నారు? ముప్పై సంవత్సరాల వయసులో బాప్తీసం తీసుకున్నారు ఆయన. మరి ఆయన లోకరక్షకుడు, ఆయన అసలు పాపమే చెయ్యని వ్యక్తి కదా. చిన్నప్పుడే వాళ్ళ అమ్మ వాళ్ళు చిలకరింపు బాప్తీసం ఇస్తే సరిపోతుంది కదా. ఆయన యెరూషలేము దేవాలయానికి సున్నతి చేయడా సున్నతి అయిపోయిన తర్వాత దేవాలయంలోనికి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఇచ్చేయచ్చుగా. మనం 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 తీసుకున్నది రైట్ అని మనకు అనిపిస్తే యెరూషలేము దేవాలయంలోనికి యేసుక్రీస్తు వారిని తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ అప్పుడు కాకుండా ముప్పై సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్నారు. ఎందుకు? ఎందుకంటే బాప్తిస్మం తీసుకోవాలి అనుకునేవారు నేను పాపిని, గతంలో దొంగను, వ్యభిచారిని, మోసగాడిని, అబద్ధికుడను, దేవుణ్ణి దూషించిన వాడను, లోకాన్ని ప్రేమించిన వాడను, లోకంతో స్నేహం చేసిన వాడను, ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి కాదు, ఇవన్నీ తప్పులు, ఇవన్నీ పాపాలు, వీటిని నేను కడుక్కోవాలని బాప్తిస్మం తీసుకునే వ్యక్తి కనిపించాలి. అమ్మ నువ్వు దొంగవమ్మా, అమ్మ నువ్వు వ్యభిచారివమ్మా అని నేను చెప్పాను, అయితేలే అని వదిలేసావనుకో, నీకు మార్పు వచ్చినట్టు కాదు. నీకే అనిపించాలి, నేను గతంలో చాలా అబద్ధాలు ఆడాను కదా, దేవుని దూషించాను కదా, నేను దేవుని దగ్గరికి రాలేదు కదా, వాక్యం చదవలేదు కదా, ఆయనకు బాధ కలిగించాను కదా అని మనకై మనకు అనిపించాలి. అమ్మో నేను చేసింది తప్పు, ఇప్పుడు నేను నా తప్పుని కడుక్కోవాలి. పాపముతో ఉంటే మనం పరలోకానికి వెళ్ళం. బైబిల్ చెప్పింది ఏంటి? పాపిగా ఉన్న వ్యక్తి భూమి మీద ఉండి ప్రార్థన చేస్తేనే దేవుడు వినను అన్నారు. దేవుడు పాపుల మనవి ఆలకించను అన్నారు. భూమి మీద ఉండి నువ్వు చేసే నాలుగు ముక్కల ప్రార్థనే నువ్వు పాపంతో ఉండి చేస్తే విననప్పుడు, నువ్వు పాపంతో మరణిస్తే నీకు పరలోకాన్ని ఇస్తారా? మామూలుగా ఆలోచిద్దాం మనం. ఇస్తారా? ఇవ్వరు కదా. అందుకు మనం ఏం చేయాలి? పాపాన్ని కడుక్కోవాలి. ఇక మీదట నేను పాపం చేయనయ్యా, నేను ఇప్పటి వరకు చేశాను, నేను బాధ పెట్టాను, ఇక నేను అలా ఉండను అని నిజాయితీగా మనపూర్వకంగా ఆయన దగ్గర ఒప్పుకుని ఇక మీదట పాపము చేయకుండా ఉండాలి. అది దేవుడు కోరుకునే సంగతి. నువ్వు నిన్నటి వరకు చేసిన సంగతిని గుచ్చి గుచ్చి నిన్ను ప్రతిసారి అదే విషయాన్ని కదిపి నీతో మాట్లాడాలి అనుకోవట్లేదు ఆయన.
నీది తప్పని నువ్వు గ్రహించి విడిచిపెట్టేస్తే ఇకెప్పుడు దాన్ని జ్ఞాపకం చేసుకోవాలనుకోవట్లే ఆయన. మరలా నువ్వు బ్రతుకుతున్న నూతన జీవితం ఉంది కదా, ఆ జీవితంలో తప్పు చేయకుండా నువ్వు బ్రతకాలని మాత్రమే దేవుడు కోరుకుంటున్నారు. ఈ సందర్భంలో ఒక చిన్న విషయం చెప్తాను మీకు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉండగా ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టుబడింది. మనకి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో కనిపిస్తుంది ఆ సంఘటన. ఆమెను శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు అందరూ ఏం చేశారంటే, ఈ అమ్మాయి వ్యభిచారం చేస్తూ ఉండగా దొరికింది, ధర్మశాస్త్రంలో వ్యభిచారం చేసి పట్టబడిన వారిని రాళ్లతో కొట్టి చంపమని మోషే గారు చెప్పారు. ధర్మశాస్త్రంలో దేవుడు మోషే గారి ద్వారా సెలవిచ్చారు. కాబట్టి ఈ అమ్మాయి మాకు వ్యభిచారం చేస్తుండగా దొరికింది, ఈమెను ఏం చేయమంటావు అని యేసుక్రీస్తు దగ్గరకు తీసుకొచ్చారు. ఆయన దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు?
ఆయన మొదటి
ఆయన మీద ఆయన దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారంటే, ఆయన అందరినీ క్షమించాలి, అందరినీ ప్రేమించాలి, నేను రక్షించడానికే వచ్చాను, నేను దేవుని కుమారుడను, నేను ప్రేమనే మీకు బోధిస్తానని చెప్తున్నారు కదా, మంచి మాటలు చెప్తున్నావు కదా, మరి నువ్వు ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని పాటిస్తావా, ఈమెను క్షమిస్తావా? ఈ రెండిట్లో ఏది చేస్తావు? ధర్మశాస్త్రాన్ని పాటిస్తే ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి, ఈమెను ప్రేమిస్తే నువ్వు ధర్మశాస్త్రాన్ని మీరిన వాడు అవుతావు. అంటే ఏదో ఒకటే జరగాలి, నువ్వేం చెప్తావు అని ఆయన దగ్గర తీసుకొచ్చారు విషయాన్ని. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేయాలి? నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చను అంటే అసలు నువ్వు మాకు అవసరమే లేదంటారు. ఎందుకంటే అప్పటి వరకు ప్రజలకు తెలిసింది ధర్మశాస్త్రమే, అందులో ఉన్న ఆజ్ఞలు పాటించాలి, అదే దేవుడు మనకిచ్చింది అనేది ఒక చట్టంగా ప్రజలు భావిస్తూ అనుసరిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు యేసుక్రీస్తు వారు జ్ఞాని గనుక చక్కని సమాధానం చెప్పారు ఆయన. ఏమని? ఓకే, ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టాలి, ఓకే, కానీ ఎవరు కొట్టాలి? ఎవరు కొట్టాలి? నువ్వు ఆవిడ పాపని కదా నువ్వు కొడుతున్నావు, ఆవిడ వ్యభిచారిని కదా నువ్వు కొడుతున్నావు. ఓకే, నువ్వు వ్యభిచారివి కాకపోయినా నీకే తప్పు లేకపోతే కొట్టు. నువ్వు వ్యభిచారివే కాక్కర్లా, నువ్వు హంతకుడివే కాక్కర్లా. అంటే ఆవిడ వ్యభిచారి, నువ్వు దొంగవై ఉండొచ్చు, లేకపోతే ఆమె వ్యభిచారి, నువ్వు మోసగాడివై ఉండొచ్చు, ఆమె వ్యభిచారి, నువ్వు బూతులాడేవాడివై ఉండొచ్చు. ఏ ఏదో ఒక లోపం మనుషుల్లో ఉంటుంది కదా. మనం అలాంటి వారమే, మనం పాపం చేయకుండా ఉండాలి అని కదా మనం ఆలోచించాలి. అలా కాకుండా సహోదరిని ప్రేమించకుండా ఆమెను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలా, ఆమె వంకతో నన్నే రకంగా ఇరికించాలా అని మీరు ఆలోచిస్తున్నారని ఆయన అనుకుని ఉంటారు లోపల. బయటకు మాత్రం ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, మీలో పాపము లేని వాడెవడో వాడేయండి, వేయచ్చు, వేయండి, ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టాలి, కొట్టండి, కానీ కొట్టే ముందు మీరు పాపులు కాకపోతే కొట్టండి. ఎంత జ్ఞానవంతమైన మాట ఆలోచించండి. మనమైతే మనకైతే ఆ సమాధానం వస్తుందా? మనం చెప్పలేము కదా. వెంటనే ఎవరికి వాళ్ళకే అర్థమైంది మాలోనూ లోపాలు ఉన్నాయని. పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు బయటకు వెళ్ళిపోయారట.
అక్కడ ఎవరు మిగిలారంటే ఆ స్త్రీ మరియు యేసుక్రీస్తు వారే మిగిలారు. ఇక్కడ చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. యేసుక్రీస్తు వారు ఎందుకు మిగిలారు అంటే ఒక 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 యాంగిల్లో ఆయన కూర్చొని ఉన్నారు. ఓకే, అక్కడ మిగిలి వాళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఆయన అక్కడే కూర్చొని ఉన్నారు. రెండో విషయం ఏంటి అంటే ఆమె మీద రాయి వేసే అర్హత కలిగిన వ్యక్తి ఆయన. మిగిలిన వాళ్ళందరిలో లోపాలున్న వెళ్ళిపోయారు, ఆయనలో అసలు నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు, ఎవడు చెప్పగలడు అని సవాలు విసిరిన చరిత్ర అయింది. సో రాయి వేసే అర్హత ఎవరికి ఉంది ఇప్పుడు? ఆయనకుంది. కానీ ఆయన ఏమన్నారో తెలుసా? తలపైకెత్తి అమ్మా అమ్మా, మనం అంటామా మాట? వ్యభిచారం చేస్తుంటే చూడటం కాదు, వ్యభిచారం చేస్తుందని తెలిస్తేనే వాళ్ళని మనం ప్రేమించలేము. మనం మంచోళ్ళం కాకపోయినా మనకి వేరే లోపాలు ఉంటాయి, కానీ మన లోపాలు పెద్ద లోపాలుగా మనకి అనిపించు. ఆ తప్పు చేసేవారి వ్యభిచారులు మాత్రమే మన దృష్టిలో పెద్ద పాపులు, అవునా కాదా? వాళ్ళనే మనం భయంకరంగా చూస్తాం. మనలో ఎన్ని లోపాలు ఉండవండి, నిజం చెప్తాం, మనకు మాట్లాడుకుందాం. కానీ వాళ్ళ వాళ్ళని మనం చూసినట్టు వాళ్ళు మనల్ని చూస్తే ఊరుకోం. ఏ ఏంటి నన్ను అలా చూస్తున్నావు, నేనే నేనేమన్నా ఇలా ఉన్నానా అంటాం. మనకి మనకు ఉంటాయి, మనకి మనం కవర్ చేసేసుకుంటాం. ఆ వ్యభిచారం అనే పాపం చేసేవారే పెద్ద పాపుల్లా లోకంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటారనమాట. అందుకే యేసుక్రీస్తు వారు ఆ స్త్రీని చూసి చెప్పిన మాట ఏంటో తెలుసా? అమ్మా, నిజంగా ఆ మాటకే ఆమె మనసు కరిగిపోయి ఉండాలి. నన్ను అందరూ చిన్న చూపు చూస్తూ ఉన్నారు, తేలికగా మాట్లాడుతున్నారు, కానీ ఇదేంటి పవిత్రుడైన ఈయన, అమృతవాక్కులను అందించే ఈయన ఒక వ్యభిచారినైన నన్ను, పైగా వ్యభిచారం అంటే ఏదో చాటుగా చేసేదాన్ని కాదు, నేను దొరికిపోయాను రెడ్ హ్యాండెడ్గా, అయినా నన్ను చూసి ఆయన ఏమని పిలుస్తున్నారు? అమ్మా అని పిలుస్తున్నాడు. చిచి, ఇక నేను పాపం చేయకూడదు అనేసుకుని ఉంటుంది అప్పుడే ఆవిడ. మనకి రాయబడకపోయినా ఆ మాటే ఆమె హృదయాన్ని కదిలించుంటుంది. రాయి వేయక్కర్లా, అంతకంటే బలమైన మాటలు ప్రభు పలికిన మాట కదా. అమ్మ, ఎవ్వరు నీకు శిక్ష విధించలేదా అంటూ నేనును నీకు శిక్ష, నేనును విధించినట్టు అర్థం ఏంటి?
విధించను.
నేను విధించగలను, విధించగలిగిన వాడను, కానీ నేను కూడా నీకు శిక్ష విధించను.
విధించను.
కాబట్టి ఇక వెళ్ళి మళ్ళీ నీ ఇష్టం అనలేదు ఆయన. నేను అసలు ఈ సందర్భాన్ని ఎత్తింది ఎందుకు అంటే, ఒకసారి దేవుని దగ్గర మన పాపమును ఒప్పుకున్న తర్వాత మరలా దాని జోలికి పోకూడదు. యేసుక్రీస్తు వారు నేర్పింది ఆ సందర్భంలో ఆ విషయమే. అమ్మ, ఎవరు నీకు శిక్ష విధించలేదా? నేను విధించను, కానీ ఇక మీదట నువ్వు వెళ్ళి పాపము చేయొద్దు. అంటే నువ్వు వదిలిపెట్టేసావు కదా, అంటే మనస్సును చూస్తున్నారు ఆయన. బహుశా స్త్రీ అందరు మామూలుగా మార్పు చెందని స్త్రీ అయితే ఏం చేయొచ్చో తెలుసా? అక్కడ అందరూ వెళ్ళిపోయారు, వాళ్ళ వెనకాల ఏం కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకేముంది, ఎవరు కొట్టలేదుగా, ఏంటి వాళ్ళు పెద్ద మంచి వాళ్ళ, వాళ్ళు కాదుగా, నేను కాదు, ఇంకేముందిలే సైలెంట్గా వెళ్ళిపోవచ్చు. కానీ ఆ స్థితిలో లేదా స్త్రీ.
అయ్యో ప్రభువా, నా జీవితాన్ని నువ్వు మార్చేసావు, నీ మాటల్లో ఇంత మధురం ఉందా, నీ మాటల్లో ఇంత శక్తి ఉందా, ఇక నేను చేయనయ్యా, ఇక ఏదో దొరికాను చేశాను అయిపోయింది, కానీ ఇక నేను చేయను అని బహుశా ఆమె మనసులో అప్పటికే పశ్చాత్తాపం వచ్చేసి ఉంటుంది. అది మెచ్చుకున్న క్రీస్తు అన్నారు, ఇక ఎప్పుడు చేయకమ్మా. ఎందుకు ఈ సందర్భాన్ని మీతో మాట్లాడుతున్నాను నేను అంటే, మన జీవితంలో ఈ క్షణం వరకు తప్పిదాలు ఉండొచ్చు. ఇప్పుడు మీరు వాటిని ఒప్పుకోవాలని కదా వచ్చారు ఇక్కడికి. ఒప్పుకున్న తర్వాత మరలా మరలా వెనకకు వెళ్ళకూడదు. బైబిల్ చెప్పిన మాట ఒక మాట ఉంది, ఏమని అంటే, కడగబడిన పంది బురదలోకి వెళ్ళకూడదు, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మన జీవితాలు. ఎందుకంటే మనం పందులం, కుక్కలం, జంతువులం కాదు. సాక్షాత్తు పరలోకపు తండ్రి ఆత్మను పొందుకున్న వారం మనం. ఆయన రూపాన్ని, ఆయన స్వభావాన్ని సమాజానికి తెలియచేయవలసిన వారు. మనల్ని చూస్తున్నప్పుడు వీళ్ళు దేవుని పిల్లలండి, వీరు అబద్ధాలు ఆడరు, వీరు మోసం చేయరు, వీరు భయభక్తులతో ఉంటారు, వీరిని చూస్తే మీకు అర్థమవట్లే, వీరు దేవుడు చాలా గొప్పవారు అని చెప్పుకునేలా మన బ్రతుకులు ఉండాలి. ఇది దేవుడు ఆశించేది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, నేను నిలబడలేనండి, నేను దేవుని కొరకు బ్రతకలేనండి, అబద్ధం ఆడకుండా ఉండలేనండి, బైబిల్ చదివి రోజు దేవునికి నేను మహిమను చెల్లించలేనండి, నేను ఏదో ఒక రోజు చదవకుండా మానేస్తానేమో, ప్రార్థన చేయకుండా ఉంటానేమో, దశమ భాగం ఇవ్వలేనేమో, సువార్తకు వెళ్ళలేనేమో వెళ్ళలేనేమో అనుకుని బాప్తిసం తీసుకోవడం మానేస్తావు. అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? దేవుని మీద నీ భారాన్ని వేసి నువ్వు బాప్తిస్మం తీసుకుంటే తప్పు త్రోవలోనికి వెళ్లకుండా దేవుడు నిన్ను ఆపుతారు కదా, అవునా కదా? మనం లోకంలో ఒక సామెత చెప్తాం, ఏమని అంటే, ఏ తలకాయ లేకపోతే ఎద్దు తలకాయ తెచ్చుకోమంటారు, పెద్దలకు తెలిసి ఉంటుంది. ఎందుకు? తల చాలా అవసరం, అవునా కాదా? మన మన దేహంలో కూడా అవయవాలలో తల కావాలా వద్దా? తలే ముఖ్యం. అన్ని అన్ని అవయవాలు పనిచేయాలంటే తల పనిచేయాలి. తల నుండి ప్రతి సంకేతం మన బాడీలోనికి వస్తుంది కాబట్టి తల చాలా ముఖ్యమైనది కదా. అందుకే ఏ తలకాయ లేదా ఎద్దు తలకాయ పెట్టుకోమని ఎందుకు చెప్తారంటే, అంటే పెద్దవారు ఉంటే మనకి సరైన సలహాలు ఇస్తారు, అర్థమవుతుందా? చిన్నవారు అనుకోండి అనుభవం ఉండదు, ఆ విషయం మీద వారికి అవగాహన ఉండదు, ఏం చేయాలో వారికే తెలియదు. అదే పెద్దవారుంటే అదే పెద్దవారుంటే ఏం చేస్తారు? ఏ తప్పు, అలా చేయకండి, అలా చేస్తే దీనివలన ఇది ఇది నష్టపోతావు, దీనివలన ఇలాంటి ఇబ్బంది నువ్వు పడవలసి వస్తుంది, లేదా ఇలాంటి నిందను నువ్వు పడవలసి వస్తుంది, అలా వద్దు అని చెప్పాలి అంటే అనుభవం కలిగిన వారు ఉండాలి. ఇప్పుడు మనం బాప్తిస్మం తీసుకున్నాం అనుకోండి, పరిశుద్ధాత్మ అనే ఒక వరాన్ని, ఒక పెద్ద ఆయన్ని దేవుడు మనకిస్తారు.
అర్థమైందని చెప్పింది? వివాహం చేసుకుంటే దేవుడు గర్భఫలాన్ని బహుమానంగా ఎలా ఇస్తారో, బాప్తిస్మం తీసుకుంటే, నానా నువ్వు బాప్తిస్మం తీసుకున్నావు కదా, ఇక మీదట నువ్వు పాపం చేయకూడదు కదా, మరి నువ్వు ఎప్పుడైనా తెలియక నీకు ఏదైనా చెడ్డ తలంపులు వస్తే తప్పు అని నిన్ను ఖండించాలి అంటే ఒక పెద్ద మనిషి నీకు కావాలి కదా, ఇదిగో నా కుమారుడైన పరిశుద్ధాత్మను నీకు ఇస్తున్నా, ఆయన నువ్వు తప్పు చేయకుండా నిన్ను కాపాడుతా. ఉదాహరణకి తాతలు మనవళ్ళు రోడ్ల మీద నడుస్తూ చూస్తాం మనం. తాతగారు మనవడి చేపట్టుకొని నడుస్తూ ఉంటాడు. రోడ్డు మధ్యలో నడుస్తూ ఉన్నప్పటికీ ఎదురుగా లారీ వస్తుంది అనుకోండి, అదే మధ్యలో నడిపిస్తాడు తాతయ్య. పిల్లవాడు తెలియక తాత ఆ మధ్యలోకి లాగిన తాత స్పీడ్గా పక్కకు, ఎందుకని? ఎదురుగా వచ్చే వాహనం మనల్ని గుద్దుకుంటే మనకేం జరుగుద్దో తాతకు తెలుసు, మనవడికి తెలీదు. అందుకు తాత ఏం చేస్తాడు? ఎదురుగా వచ్చేటప్పుడు మనం మధ్యలో నడవకూడదు నాన్న, ప్రక్కన నడవాలి అని తాత నేర్పించాలి. అప్పుడు పిల్లవాడికి అర్థమవుద్ది, ఓహో ఏమీ లేనప్పుడు పర్వాలేదు కానీ ఏమైనా వచ్చేటప్పుడు నేనేం చేయాలి, ప్రక్కన జాగ్రత్తగా నడవాలి. ఎవరు చెప్పారా నీకు? మా తాత చెప్పాడు అని ఎలా చెప్తున్నామో, బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనుషులం కాబట్టి చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి మనకి చెడు తలంపులు వస్తూ ఉంటాయి. పక్కింట్లో జాంకాయలు చక్కగా ముగ్గిపోయి కనబడుతున్నాయి అనుకోండి ఉదాహరణకి, మనసేమంటది? వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే కదా, ఒక కాయ కోసుకుంటే అనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ పరిశుద్ధాత్మ మనలో ఉండి ఏమంటారు తెలుసా? నీకు తెలిసిన వాళ్ళేలే కానీ వాళ్ళకి అవసరమేమో అది, అడిగి తీసుకోరాదు. ఇలాంటి ఒక మంచి సలహాని మనకు అందిస్తూ ఉంటారనమాట పరిశుద్ధాత్మ. ఇప్పుడు బాప్తీసం తీసుకోలేదనుకో, పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడు మనకి ఇవ్వరు. అప్పుడు మనం బాప్తీసం తీసుకున్నప్పటికీ, నామకార్థ బాప్తీసం అయితే, లేదా బాప్తీసం తీసుకోని వాళ్ళలో ఉన్నప్పటికీ చెడు తలంపులు వచ్చినప్పుడు మనల్ని కట్ చేసేవారు ఉండరు. ఏ నీకు తెలుసుగా, మీ ఇంట్లోకి వచ్చి చాలాసార్లు ఆవిడ అవి తీసుకెళ్ళా ఈ తీసుకెళ్ళా, నువ్వు జాంకాయ కోసుకుంటే ఏముందలే అని సలహాలే వస్తాయి మనకి. అర్థమవుతుందని చెప్పేది? అంటే మనం హెచ్చరించేవారు లేరు. లోకంలో మనం ఎన్నో చూస్తాం. చిన్న వయసులోనే తల్లిదండ్రులు లేని పిల్లలు చాలామంది మందుకు అలవాటు పడతారు, సిగరెట్లకు అలవాటు పడుతూ ఉంటారు. ఎందుకు అలా చేస్తున్నారంటే తల్లిదండ్రులు లేరు, పెద్దవాళ్ళు లేరు, ఒకవేళ ఉన్న వాళ్ళ మాట వీళ్ళు వినరు. అందుకే చక్కగా మనకి మంచి సలహాలనిచ్చి మంచి మాటల్లో నడిపించుట కొరకే, నువ్వు భయపడకుండా ధైర్యంగా నీ జీవిత ఆఖరి క్షణం వరకు బ్రతకడానికే బాప్తిస్మం లేని వారికి పరిశుద్ధాత్మ ఉండరు. కానీ తీసుకున్నావు కదా నువ్వు, లేక తీసుకుంటున్నావు కదా, తీసుకునే నిన్ను కాపాడుకోవడం కోసం, మరలా నువ్వు వెనకకు జారిపోకుండా, లోకంలో నీకు వెళ్ళిపోకుండా, పాపంలో పడిపోకుండా నిన్ను కాపాడుకోవడం కోసమే పరలోకపు తండ్రి తన కుమారుడైన పరిశుద్ధాత్మను మనకు వరంగా ఇస్తారు. ఏదో వరంగా ఇచ్చేశారు కాబట్టి ఆయన ఉన్నా సరే నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతానంటే కుదరదు. మళ్ళీ మన మనసులో వచ్చినట్టు ఉందామంటే కుదరదు. ఎందుకని? నువ్వు బాప్తిస్మం తీసుకున్నావు, కడుక్కున్నావు. నువ్వేం చేసావు? కడుక్కున్నావు, శుభ్రంగా స్నానం చేసావు. స్నానం చేసి నువ్వు మళ్ళీ బురదలోకి వెళ్తానంటే ఇప్పుడే కష్టపడి అమ్మ వేడి నీళ్ళు కాసి చక్కగా రెండు మూడు సార్లు సోప్ పెట్టి రుద్ది రుద్ది స్నానం చేయించి ఉతికిన బట్టలు వేసింది. నువ్వు మళ్ళీ వెంటనే వెళ్ళి బురదలో కూర్చుంటానంటే మీ అమ్మ ఆహా భలే మంచి పని చేసావు నాన్న, ఇంకాసేపు డొల్లు అంటదా? ఏమంటది మరి? ఎంతసేపు అయిందిరా నీకు స్నానం చేయించి నేను మళ్ళీ వెళ్ళి కూర్చున్నా అని అప్పుడు చూడాలి ఆమె ముఖంలో విసుగు, చిరాకు, కోపం కదా. ఇప్పుడే కదా చేయించాను, ఈలోపు వెళ్ళి బురద చేసుకొచ్చావని లాక్కొచ్చి, ఆ లాక్కొచ్చేటప్పుడు మనకు అర్థమైపోద్ది. చక్క తెస్తుందా, రా నాన్న రా నాన్న మళ్ళీ నీళ్ళు కాస్త స్నానం చేపిస్తానంటదా, ఈడ్చుకుంటూ తీసుకొచ్చింది. నుంచోటేటప్పుడు గుంజి నుంచోబెట్టుద్ది. ఇంకా వీళ్ళు స్నానం చేయించేటప్పుడు కదులుతుంటే ఏం చేస్తుంది? పొడుస్తూ లాగొట్టిస్తూ కుదురుగా కూర్చో, ఇంకొకసారి బురదలోకి వెళ్ళావో అంటాం కదా. లోకల్లో ఒక బకెట్ నీళ్ళతో స్నానం చేయించే మనమే మన పిల్లలకే ఇంత ఇబ్బంది పడిపోతున్నాం కదా. మరి యేసుక్రీస్తు ప్రభు వారిని మన కోసం సిలువలో బలి అయిపోయేలా చేసి ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకు సిలువలో కార్చేలా ఆయనను బలి చేశారు కదా తండ్రి. మరి ఆ రక్తం అంత విలువైందైనప్పుడు నువ్వు మాటి మాటికి బాప్తీసం తీసుకొని పాపం చేస్తూ ఉంటే ఆయన సహిస్తారా? ఆలోచించండి. నీ సహోదరుడు, నీ స్నేహితుడు, ఎవరో నీకు తెలిసిన ఒక వ్యక్తి ఆపదలో ఉన్నాడు, ఒక లీటర్ రక్తం కావాలంటే నేను ఇస్తాను వెళ్ళిపోతాం మనం, బోళ్ళు ఆలోచిస్తాం కదా. ఒకవేళ ఇవ్వాలనున్నా నాది సరిపోద్దో లేదో, సరిపోయినా మా ఆవిడ ఒప్పుకుంటుందో, మాట్లాడండి, ఒప్పుకుంటుందో లేదో, ఒకవేళ ఇచ్చాక నేను ఎలా ఉంటానో, నా ఆరోగ్యం ఎలా ఉంటుందో, ఎన్నో ఆలోచిస్తాం మనం. తప్పనట్లా నేను చాలా ఆలోచిస్తాం. ఒక లీటర్ బ్లడ్ నీకు అవసరమైన వారికి ఇవ్వడానికి ఇన్ని ఆలోచిస్తున్నావు కదా. మరి తన ప్రియమైన కుమారుడిని దేహంలో ఒక్క రక్తపు బొట్టు కూడా మిగలకుండా మన కోసం దారపోయించాడే తండ్రి, ఆ రక్తానికి విలువ కట్టగలవా నువ్వు? మరి ఆ రక్తంలో నా పాపాన్ని కడుక్కుంటున్నానని చెప్పి బాప్తీసం తీసుకునే నీవు మళ్ళా తెల్లారగానే నువ్వు పాత జీవితానికి అలవాటు పడిపోయి వెళ్ళిపోతూ ఉంటే ఎలా సహిస్తారు ఆయన? ఈరోజు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నిజంగా నేను పాపిని, నేను నేను పాపిని, భయంకరమైన నా జీవితం ద్వారా ఆ తండ్రి కుమారులకి నేను బాధను కలిగించా, నష్టాన్ని కలిగించా, నేను చేసింది తప్పు, నేను ఒప్పుకుంటున్నా, ఇక మీదట నేను ఆ తప్పు అనుకుంటేనే బాప్తీసం తీసుకోండి. ఏదో వయసు అండి, ఏదో లోకమండి, ఇంత కఠినంగా ఉంటుంది అనుకోలేదండి, చిన్న అబద్ధం కూడా ఆడకూడదని తెలియక నేను తీసుకున్నాననే సాకులు రేపు మీరు చెప్పడానికి వీల్లేదు. మీ ఈ విషయంలో బాప్తిస్మం తీసుకునే విషయంలో ఏ మాత్రము బలవంతము లేదు, ఎవ్వరు బలవంతం చేయము. ఎందుకంటే మీరు ఏదో మీ దగ్గర ఉన్న డబ్బులు పెట్టి కొనుక్కునేది కాదు ఈ రక్షణ అనేది.
అలా కొనుక్కుంటే కాస్ట్లీగా కొనుక్కోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కో టైప్లో కొనుక్కోవచ్చు, అవును కదా? మన దగ్గర ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నా వెలకట్టలేని రక్తం యేసుక్రీస్తు ప్రభు వారిది. అమూల్యమైన విలువైన ఆ రక్తంలో నువ్వు కడుక్కోవాలనుకునేటప్పుడు దానిని చిన్నగా చులకనగా చూస్తూ మీరు బాప్తీసం తీసుకుంటే మాత్రం తీసుకోక మునుపు చేసిన పాపము కంటే అధిక పాపం చేసిన వారు అవుతారు. కావాలంటే తీసుకోకుండా మానేయండి, మిమ్మల్ని ఎవ్వరు బలవంతం చేయరు. కానీ తీసుకొని మరలా మీరు తప్పు చేశారు, అది అసలు క్షమించడానికి అర్హతే లేనంత పెద్ద నేరం అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి మీ జీవితంలో. అందుకే ఆలోచించుకోండి ముందే. నిజంగా మీకు బాప్తిస్మం తీసుకోవాలి అనిపిస్తే, నేను పాపిని, నేను పాపిని ప్రభువా నన్ను మన్నించు, పాపపు ఈ లోకంలో నేనున్నా పాపమంటకుండా జాగ్రత్తగా బ్రతికితేనే నీ ఉన్న లోకానికి నేను రాగలను, అలా రావాలనుకుంటున్నానయ్యా, నన్ను కడుక్కోవాలనుకుంటున్నాను అని మీరు మనపూర్వకంగా అడిగితే, తీసుకోవాలనిపిస్తేనే తీసుకోండి. అంతే తప్ప ఏదో తీసుకోవాలంటున్నారు కదా, బాప్తిస్మం లేకపోతే పరలోకం లేదంటున్నారు కదా, అందరితో పాటు తీసేసుకుందాం అనుకుని తీసుకుంటే అది దేవుడు మెచ్చేది కాదు, మీకు పరిశుద్ధాత్మను వరముగా ఇవ్వరు. ఇక ఆయన వరంగా రాకపోతే నువ్వు తీసుకున్నావు ఒకటే. అలాని నేను ఏ తప్పు చేయలేదండి, నా ఊహ తెలిసిన నాటి నుండి నేను చాలా బాగున్నాను, నాకు బాప్తిస్మం అవసరం లేదు అనుకోవద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు వారే పాపం చేయలేదు అసలు, ఆయన అయినా తీసుకున్నారు. ఎందుకు? మనకు మాదిరి చూపించడానికి. ఆయన మాదిరి చూపించారంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం అలా చేయాలి అని. కాబట్టి మనం ఖచ్చితంగా బాప్తిస్మం తీసుకోవాల్సింది. బాప్తిస్మం యొక్క అవసరత మనకు లేకపోతే పాపము చేయని యేసుక్రీస్తు వారు తీసుకునే తీసుకునేవారు కాదు. ఆయన తీసుకున్నది ఎందుకంటే, ఇదిగో మీరు నా వలె తండ్రి దగ్గరకు రావాలంటే పవిత్రంగా ఉండాలి. అయితే నాలా మీరు లేరు కదా, మీరు తెలుసో తెలియకో తప్పులు పొరపాట్లు చేశారు. అలా ఉంటే మీరు నా వలె తండ్రి దగ్గరకు రాలేరు. కాబట్టి మీ జీవితాలు కడుక్కోమని చెప్పడానికి, నేర్పించడానికి యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తీసుకున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. నేను ఇంక విషయంలోనికి వెళ్ళలేదు. మిమ్మల్ని ఏం ఆలోచించమంటున్నానంటే, మీరు హృదయపూర్వకంగా నేను పాపిని, నేను ఇలాగే మరణిస్తే నేను నరకానికి వెళ్ళిపోతాను, అక్కడ కలకాలం ఎలా ఉంటుందో చెప్పనా? ఎలా ఉంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు, దానికి అసలు అంతమే లేదు. మరి ఆ బాధ భరించగలవా? ఆ మంటలు భరించగలవా? అరుపులతో కేకలతో అక్కడ ఎవ్వరు పట్టించుకోరు నిన్ను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ లోకంలో ఉండగా నా భర్త, లేకపోతే నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా డబ్బు, నా ఉద్యోగం, నా జీవితం, ఇవి ఇవి ఆలోచిస్తూ కదా మనం దేవుని నిర్లక్ష్యం చేస్తాం. అక్కడ వాళ్ళెవరు మనల్ని పట్టించుకోరు.
ఎవరి కేకలు వాళ్ళే, ఎవరి బాధ ఎవరి అరుపులు వాళ్ళే, ఎవరి బాధ వాళ్ళది. ఆ వేదన వర్ణనాతీతం ప్రియులారా. కానీ ఆ లోకానికి వెళ్ళకూడదు కాబట్టే, అది ఎంత బాధాకరమైంది కాబట్టే దానికి సమానమైన బాధ యేసుక్రీస్తు వారు అనుభవించి నీకు విడుదలనివ్వడానికి ఇష్టపడ్డారు. అందుకే తన కుమారుడు బలి అయిపోతూ ఉంటే తండ్రి సంతోషించాడట. ఎందుకు? అయితే ఈ ఒక్కడే బలైపోతాడు, కానీ కోట్ల మంది పిల్లలు నాకు నా దగ్గరకు తిరిగి మరలా వస్తారు. వీళ్ళంతా నాకు కావాలి, వీళ్ళందరూ పాడైపోవడం నాకు ఇష్టం లేదు, వీళ్ళందరూ నశించిపోవడం నాకు ఇష్టం లేదు, వీరి కొరకు ఒక్కడు బలైపోయినా పర్వాలేదు అనుకున్నారు. యేసుక్రీస్తు వారు పొందిన మరణ వేదనల చేత నీకు నాకు విమోచన ఇవ్వడానికి దేవుడు ఇష్టపడ్డాడు ప్రియులారా. మీకు నిజంగా రక్షణ కావాలి అంటే మనపూర్వకంగా వాక్యాన్ని వినడానికి ప్రయత్నం, నామకార్థంగా వినేయడం, ఆవేశంలో వినేయడం, ఎవరో చెప్పారు కాబట్టి వినేయడం, ఇక బాప్తీసం తీసుకున్న తర్వాత కుదరట్లేదండి, రాలేకపోతున్నానండి, వాక్యం చదవలేకపోతున్నానండి, అంత టైం చదవట్లేదండి, ఇవన్నీ సాకులు, ఇవి ఆయన పట్టించుకోరు. చదవాలి వాక్యం, వినాలి వాక్యం, చెప్పాలి వాక్యం. నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నశించిపోతున్న వారిని దేవుని వైపుకు తీసుకురావాలి. నాకు ఖాళీ లేదండి, నాకు ఆరోగ్యం బాగాలేదండి, నేను అంత దూరం రాలేనండి, నా నేను ఆ ఇంటికైతే రాలేనండి అని చెప్పే సాకులను ఆయన ఒప్పుకోరు ప్రియులారా. ఖచ్చితంగా ఇక నా నాకు ఇదే చివరి దినమేమో, ఏ క్షణమైనా నేను మరణిస్తానేమో, మరణించే లోపు నేను పవిత్రంగా లేకపోతే నరకానికి వెళ్ళిపోతాను, కాబట్టి నాకు ఆ జీవితం వద్దు, ఇక మీదట నాకు అర్థమైనంత వరకు నూటికి నూరు శాతం దేవుని కొరకు నేను బ్రతుకుతాను అనుకుంటే మీరు బాప్తిసం తీసుకోండి.